ప్రశ్న: కింద ఇచ్చిన పటంలో ABCDకి సమాంతరంగా ఉంది అయిన x, y, z కొలతలను కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో AB parallel to CD, angle PQR is equal to 80 degrees అని ప్రశ్నలో ఇచ్చారు. ఇప్పుడు మనం x, y, z విలువలను కనుక్కోవాలి. ముందు మనం AB parallel to CDని తీసుకుందాం. ఇది AB parallel to CD. ఇక్కడ కోణము 3x ఉంది. మరి ఇక్కడ ఎంత ఉంటుంది? ఇక్కడ కూడా 3x ఉంటుంది, ఎందుకంటే ఆ రెండు ఏకాంతర అంతర్కోణాలు, అంటే ఇంటీరియర్ ఆల్టర్నేట్ Angles అన్నమాట. అంటే కోణము DPR is equal to 3x, కోణము PRQ is equal to y. ఇప్పుడు DPR is equal to PRQ అవుతుంది, ఎందుకంటే ఆ రెండు ఇంటీరియర్ ఆల్టర్నేట్ Angles కాబట్టి. అంటే 3x equal to y అవుతుంది. అంటే ఇప్పుడు పటంలో చూసినట్టయితే మనం ఈ y ప్లేస్లో 3x రాసుకోవచ్చు. ఇప్పుడు మనం ట్రయాంగిల్ PQRని తీసుకుందాం. ఇది ట్రయాంగిల్ PQR. ఒక త్రిభుజంలో మూడు కోణాలు మొత్తము 180 డిగ్రీలని మనకు తెలుసు. అంటే కోణము P plus కోణం Q plus కోణం R is equal to 180 డిగ్రీలు. కోణం P అంటే 2x plus కోణము Q అంటే 80 డిగ్రీలు ప్లస్ కోణం R అంటే 3x is equal to 180 డిగ్రీలు. 2x plus 3x అంటే దాని విలువ ఎంత? 5x. 5x plus 80 డిగ్రీలు is equal to 180 డిగ్రీలు. ఈ ప్లస్ 80 డిగ్రీలు is equal to అవతలకి వెళ్తే మైనస్ అవుతుంది. అంటే 5x is equal to 180 డిగ్రీలు మైనస్ 80 డిగ్రీలు. 180 మైనస్ 80 అంటే దాని విలువ 100 డిగ్రీలు. అంటే 5x is equal to 100 డిగ్రీలు. ఇప్పుడు is equal to రెండు పక్కల 5 పెట్టి డివైడ్ చేస్తే మనకి x విలువ ఏమని వస్తుంది? 20 డిగ్రీలు వస్తుంది. X విలువ వచ్చింది. ఇప్పుడు y మరియు z విలువలను కనుక్కుందాం. మనకి ఇందాకలా 3x equal to y అని వచ్చింది. X equal to 20 అని తెలిసింది. X equal to 20ని ఈ 3xలో ప్రతిక్షేపిస్తే మనకి ఎలా వస్తుంది అంటే y is equal to 3 into 20 degrees. అప్పుడు y విలువ ఏమవుతుంది? 60 డిగ్రీలు అవుతుంది. X మరియు y విలువలు వచ్చాయి. ఇప్పుడు z విలువను కనుక్కుందాం. ఇప్పుడు మనం BRQ అనే సరళ కోణాన్ని తీసుకుందాం. అప్పుడు దాని విలువ ఎంత అవుతుంది? 180 డిగ్రీలు అవుతుంది. ఈ BRQలో R వద్ద రెండు కోణాలు ఉన్నాయి. అవేంటి అనేది రాద్దాం.
కోణం BRQ is equal to కోణం BRP plus కోణం PRQ. BRQ అంటే దాని విలువ 180 డిగ్రీలు is equal to BRP అంటే దాని విలువ ఎంత? Z డిగ్రీలు ప్లస్ PRQ. PRQ అంటే దాని విలువ వై. ఇక్కడ y equal to మనకి 60 డిగ్రీలు అని తెలుసు, అంటే z degrees plus 60 డిగ్రీలు is equal to 180 డిగ్రీలు. ఈ ప్లస్ 60 డిగ్రీలని is equal to అవతలకి తీసుకెళ్తే మైనస్ అవుతుంది, అంటే z equal to 180 డిగ్రీలు మైనస్ 60 డిగ్రీలు. 180 మైనస్ 60 అంటే దాని విలువ 120 డిగ్రీలు. Z equal to 120 డిగ్రీలు వచ్చింది. మనకి x, y, z విలువలు వచ్చాయి. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.